నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు అని ఏఈఎల్సి మాజీ మోడరేటర్ బిషప్ దుర్గిస్థానిక సంఘ కాపరి రెవరెండ్ డేగల యోహాన్ అన్నారు. సర్వ మానవాళి జరుపుకునే సంతోషకరమైన శుభదినం క్రిస్మస్ అని రైట్ రెవరెండ్ డేగల యోహాన్ అన్నారు. మండలంలోని A E L C, R C M, Baptist, Pentecost, Hosanna, Church of Christ, Faith Prayer Church, Krupa Ministries వివిధ రకాల డినామినేషన్స్ సంబంధించిన చర్చిలలో ఆరాధన కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు.
వ్యక్తి జన్మించినప్పుడు తన జన్మాల గురించి, జన్మించిన తర్వాత మన జన్మస్థలం. కానీ ఇక్కడ ఆయన జన్మించక ముందే గ్రామం, ఎన్నికలేని గ్రామం. దేవుడు ఎన్నుకున్నాడంటే బెత్లెహేం అనేది ప్రపంచానికి నడిబొడ్డు, ప్రపంచానికి నడిబొడ్డు. కాబట్టి యేసుక్రీస్తు జన్మ బెత్లెహేం అంటే అర్థం అంటే బెత్లెహేం ఇది హీబ్రూ అండి. బెత్లెహేం అంటే హౌస్ ఉంటుంది. బెత్లెహేంలో జన్మించిన ఉద్దేశం అంటే ఆయన శరీరం, ఆయన బెత్లెహేంలో జన్మించాడు. ఆయన ఆయన వీపు నాగరిసాల వలె దున్నబడింది. ఆయన ఒక్కొక్క కూడా దెబ్బ కొడుతూ ఉంటే ఆయన వీపు చీల్చబడింది. మీరు కాసే గొర్రెలకు పడలేదు, ఎడ్లకు మేకలకు గొర్రెలకు రక్తము మానవ పాపాలు తీసేయదు. కాబట్టి నిర్దోషమైన నిష్కలంకమైన గొర్రెల కాపరి చూపిస్తాను చూస్తున్నా. అయితే ప్రభువారు మరి మరి ఒక వాగ్దానం చేశారు. ఎందుకంటే యెషయా ఏడో అధ్యాయం పద్నాలుగు మనం చూసినట్లుగా ఆలకించుడివే కన్యక గర్భవతి కుమారుని కని ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెట్టును. ఇమ్మానుయేలు పేరు భాషాత్మ దేవుడు మన తోడుని మనం చూస్తున్నాం. అయితే ప్రభువారు తన చెప్పిన రీతిగానే మనం చూస్తున్నాం. కాబట్టి గొర్రెల కాపరులు దేవుని స్తుతించారు. దేవుడు స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. అదే రీతిగా మనం చూస్తే దేవుని యొక్క దూతలు కూడా వారు దేవుని యొక్క దర్శనానికి నోచుకుని వారు ఇప్పుడు దేవుని డైరెక్ట్ గా చూడగలిగారు. దేవుడు వారి జీవితాలు మార్చేసాడు. మన జీవితాలు కూడా మార్చడానికి దేవుడు లోకానికి వచ్చినాడు. కనుక హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. మన దేవుని చూడాలంటే హృదయశుద్ధి గల వారిగా ఉండవలసిన వారు అంటున్నాం. పిల్లరా, యేసుక్రీస్తు వారు జన్మించిన తరువాత మన రక్షణ అందించడానికి ప్రభు వారు దహన బలిగా అర్పింపబడటానికి ఈ లోకంలో జన్మించినట్టుగా మనం చూస్తున్నాం. వారిని పూజింపచేసిన నక్షత్రంగా మనం చూస్తున్నాం. ఈ తూర్పు దేశం జ్ఞానులు వారికి మార్గం ఎలా, అలాంటి పరిస్థితుల్లో
హే లోకాల నేలే నాథుడు వెలిసాడు నా మెస్సయ్యా.
మరి ఒక కుమారుని గర్భము ధరించి ఉన్నది. మరియా.
వాస్తవంగా ఈ యొక్క నాటకం ముందేస్తే బాగుండేది, అందరూ చూసేవాళ్ళు. మరి కొంత అంతరాయం వల్ల లాస్ట్ వేయాల్సి వచ్చింది.